దేవుడు మనల్ని ఎంతో వృద్ధి చెందించడానికి ఇష్టపడుతున్నారు. దేవుని మనసు ఇరుకు మనసు కాదు, దేవుని మనసు విశాలమైన మనసు. నేను నా twenty two and half years, నాకు ఇరవై రెండున్నర ఇరవై మూడు సంవత్సరాల లోపు నేను బాప్తిస్మం పొందానండి, రక్షణ పొందాను. యాక్చువల్గా నాకు పెళ్లి బాప్తిస్మం ఇచ్చారు, కానీ అదంతా చెల్లదు. ఎందుకంటే ఆ పెళ్లి బాప్తిస్మంలో నాకు అసలు మారు మనసు లేదు, నాకు అసలు దేవుని దేవుని కోసం నిలబడాలి అనే ఆ తె తెలుసుకోవాలన్నటువంటి ఆ రక్షణ అనుభవం లేదు, విమోచన గురించిన ఆ ఈజ్ లేదు, జీల్ లేదు నాలో. అలా వెళ్ళిపోయింది జీవితం. కానీ ఎప్పుడైతే ఎప్పుడైతే వాక్యమును చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు, ఎప్పుడైతే దాన్ని గ్రహించడం నేను స్టార్ట్ చేశానో నా హృదయంలో ఒక కార్యం స్టార్ట్ అయింది. అందుకే నాకు అర్జెంటుగా బాప్తీసం ఇస్తావు ఇవ్వా నువ్వు అని కూర్చున్నాను. అన్నయ్య దగ్గర మొట్టమొదట బాప్తిస్మం తీసుకున్న వ్యక్తిని నేను. అన్నయ్య పరిచర్య స్టార్ట్ చేసిన తర్వాత మొట్టమొదటి బాప్తిస్మం తీసుకున్నాను. నాకు ఈ రాత్రికి రాత్రి బాప్తిస్మం ఇవ్వు నువ్వు అని అడిగాను. అప్పటికప్పుడు తీసుకెళ్ళి నాకు బాప్తిస్మం ఇచ్చాడు. అప్పుడు నా వయసు twenty two and half, maybe twenty త్రీకి దగ్గరలో ఉన్నాను నేను. ఇప్పుడు నా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తయ్యాయి. ఇన్ని సంవత్సరాలుగా ప్రభు కృపను బట్టి ఆ రక్షణ అనుభవాన్ని ప్రతి సంవత్సరము, ఆ రక్షణ విమోచన ప్రణాళిక సౌందర్యాన్ని ప్రతిరోజు ఆస్వాదిస్తున్నప్పుడు నిజంగా చాలాసార్లు ఒంటరిగా కూర్చుంటే కన్నీళ్ళు ఆగవండి. ఏ ఏం మంచి ఉందని మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకోవాలి. ఒక్కోసారి తెలుగు వాళ్ళ తెలుగు క్రైస్తవుల చరిత్ర చదువుతున్నా, భారతీయుల చరిత్ర చదువుతున్నా, ప్రపంచ దేశాలలో ఉన్న క్రైస్తవ చరిత్ర చదువుతున్నా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆశ్చర్య రీతిగా ఇక్కడికి వచ్చి చేరింది మన దగ్గరికి. అద్భుతమైన విధానంలో మన దగ్గరికి ఇది వచ్చి చేరింది. సువార్త రావటానికి దేవుడు ఎన్నో దారులు తెరిచాడు, ఎంతో మందిని వాడుకున్నాడు, ఎన్నో తరాలలో ఎంతో మంది త్యాగాలు చేశారు, జీవితాలను వదిలేసుకున్నారు, కుటుంబాలను వదిలేసుకున్నారు. ఈరోజు నా కుటుంబం, మీ కుటుంబం ఇలా నిలబడిందంటే అది కేవలం ఆ మహనీయుని కృప వల్లనే.